Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా ఎవరైతే రైతులు డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరి ఖాతాలో కూడా రెండు విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి జమ కాబోతున్నాయి. మొదటగా ఈ రైతులకు, ఈ బ్యాంకులకు, ఈ జిల్లాల వారీగా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. వెంటనే కూడా పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో వారందరి ఖాతాలో కూడా రెండు విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి జమ కాబోతున్నాయి. మొదటగా 16 విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేశారు. మీ యొక్క ఖాతాలో కూడా అంటే అర్హత ఉండి ఎవరైతే రైతులు ఈ డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలో కూడా 16 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలు కూడా జమ కావడం జరుగుతుంది. అలాగే 17 విడతకు సంబంధించి ఇంకా ఫైనల్ డేట్ అనేది కూడా త్వరలోనే ఫిక్స్ చేయబోతున్నారు. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలనైతే పదే పదే అయితే కేంద్ర ప్రభుత్వం తెలుపుతుంది. వెంటనే కూడా ఇంకా ఎవరైనా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాలో కూడా ఆధార్ నెంబర్తో పాటు మీకు ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. అలా చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే మరొకసారి కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank.